మనందరికీ తెలుసు ఏంటంటే ఈరోజు రాష్ట్రంలో ఒక రెడ్ బుక్ రాజ్యాంగం నడిచి ఒక రాక్షసమైనటువంటి పాలన జరిపిస్తున్నారు. ఆయన ఒక సూపర్ 6 అని హామీలు ఇచ్చారు చిన్నపిల్లలు. కానీ నీకు 15,000 నీకు 15,000 అని తిరిగారు. దాని హామీ పేరు ఏంటంటే అమ్మఒడా లేకపోతే తల్లికి వందనం పిల్లలకి ఇచ్చారు. యువకులకి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, కల్పించకపోతే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని అన్నారు. రైతుకి మనం ఎందుకంటే దేశానికి వెన్నెముకైనటువంటి రైతుకి 20,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామన్నారు. మహిళలకి 1,500 రూపాయలు 50 సంవత్సరాలు ప్రతి ఒక్క మహిళకి, 50 సంవత్సరాలు కాదు ప్రతి ఒక్క మహిళకి కూడా 1,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇంకా ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళండి బస్సు ప్రయాణం ఫ్రీగా ఇస్తామని అన్నారు.
50 సంవత్సరాలు
ఇంకా గ్యాస్ సిలిండర్లు ఇస్తామని అన్నారు. అది ఏ రకంగా ఇంప్లిమెంట్ చేస్తారో మన అందరికీ తెలుసు.
50 సంవత్సరాలు పెన్షన్ అన్నారు కదా.
50 సంవత్సరాలు ఉన్న వాళ్ళు పెన్షన్ అలా ఒకటి రెండు కాదు, ఒక 200 హామీలు ఇచ్చాడు. అన్ని బోటకు హామీలే ఇచ్చి ఒక్క హామీని కూడా నెరవేర్చలేకుండా పెన్షన్ ఒక్క 3,000 రూపాయలు 4,000 చేశాడు. నాకు తెలిసి ప్రపంచంలో ఒక్క పథకాన్ని 10 నెలలు కూడా వెళ్ళి ఓపెన్ చేసినటువంటి వ్యక్తి ఇంకొకరు ఉండరు అనమాట. ప్రపంచంలో ప్రతి నెల కూడా పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళిపోతారు. సిగ్గుతో గ్రామాల్లో టీడీపీ నాయకులు మరి వెళ్ళడం మానేశారు. మరి ఇంకేంటి వెళ్తాం, ఎన్నిసార్లు మనం వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్తాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పరిగెడుతున్నారు. ఇంకా మన ఉగాది ఒక కార్యక్రమాన్ని P4 అని చెప్పేసి, పబ్లిక్ అంట, ప్రైవేట్ అంట, పీపుల్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి రూపాయి ఖర్చు లేదు దానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఉగాది వచ్చినా ఇంకోటి వచ్చినా ఏదో ఒక డీబీటీ ద్వారా మహిళలకు, విద్యార్థులకు, పిల్లలకు ఎవరికో ఒకరికి ఒక పథకాన్ని ప్రారంభించి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేవారు, లేకపోతే ఒక ఇండస్ట్రీని స్టార్ట్ చేసేవారు. ఈయనేం లేదు, రూపాయి ఖర్చు లేదు, P4 అని చెప్పేసి పెట్టేశారు. అక్కడ నాకు సూపర్ 6 అంతా మర్చిపోయి P4కి వచ్చాడు. P4 ఏంటంటే గ్రామాల్లోనంటే 10% ప్రజలంట, 10% కుటుంబాలంటే 20% మంది పేదల్ని వాళ్ళ పేదరికం పూర్తిగా లేకుండా అంట. అంటే వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలంట, ఉద్యోగాలు వచ్చినంత వరకు వాళ్ళ కుటుంబాన్ని పోషించాలంట, జీరో పోవర్టీ చేశారంటే వాళ్ళ అప్పులు తీర్చాలంట, వాళ్ళ రైతులైతే రైతు కుటుంబాన్ని ఆదుకోవాలంట. అది జరుగుతుందండి. ఓ చూడండి, ఓ రాపాక లాంటి గ్రామం తీసుకున్న దాదాపు 1000 కుటుంబాలు ఉంటాయి. 1000 కుటుంబాల్లో 100 కుటుంబాలు అంటే మరొక 200 కుటుంబాలు అంటే ఆదుకోవాలంట. అంటే వాడు ఉద్యోగం చేసినోడు ఆడి కుటుంబంతో పాటు మరొక 3 కుటుంబాలు అనమాట. అది జరుగుతుందా?
ఇలాంటి బోటక హామీలు ఇచ్చుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పబ్బం గడుపుతున్నారు. దానికి P4 అని చెప్పేసి ఒక పెట్టాడు, దానికి రూపాయి ఖర్చు లేకుండా. ఇంకా ఆయన నోట్ అంటే P4 వచ్చిందో లేదో పవన్ కళ్యాణ్ గారు అటు తానా తందన తయారు. ఓ పెద్ద గొప్ప విధానం ఇదండి. చూడండి, ఆయన మార్పున్న ఒక్క పథకాన్ని ఆయన ఇంత ముందు చాలా ఘనంగా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకొని చెప్పాడు, 30,000 మంది మహిళలు ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు, నాకు కేంద్ర నిఘా వర్గాలు చెప్పేశారు అని చెప్పేసి మాట్లాడాడు. ఆయన మార్పులు ఒక్కటైనా చేసాడని చూడండి. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి నోటంటే తానాన్ని వస్తే అంటే తందాన్ని ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయకుండా. అది ఈ రోజు ఉన్నటువంటి, ఇంతకు ముందు ఏంటంటే ఒక ఈనాడు ఆంధ్రజ్యోతి ఉండేది, ఇప్పుడు ఆయనకి మళ్ళీ బాగా వదలడానికి పవన్ కళ్యాణ్ ఒకరు తయారయ్యారు అన్నమాట. సో అటువంటి పరిపాలన ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతుందన్నమాట. అన్ని మోసాలు చేసే పేదవాడు అనేవాడు నిజంగా బాగుపడాలి, పేదవాడు అనేవాడు వాళ్ళ 3 పూట్ల భోజనం చేసి వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలనంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యమే.